ఒక మెసేజ్ ఇచ్చింది, రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా నింపింది. ఇప్పటి వరకు అణగారిన వర్గాలు, అట్టడుగునున్న వర్గాలకి అందవలసిన ఫలాలు డైరెక్ట్గా వారికి వారి ఇంటికి వద్దకు వచ్చే విధంగా గతంలో చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది, ఇప్పుడు కూడా నడుస్తున్న చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క వ్యత్యాసాన్ని గమనిస్తున్నారు. ఇచ్చిన మాటకి సమర్థవంతమైన నాయకత్వం ద్వారా, తెలివితేటల ద్వారా దాన్ని నిలబెట్టుకునే శక్తి సామర్థ్యాలున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, మాట తప్పడం, మడెం తిప్పడమే వెన్నతో పెట్టిన విద్యగా రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిది ఒక నేరస్తుడికి నాయకుడికి మధ్య ఉన్న వ్యత్యాసంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఒకటే, ఎన్నో రకాల ఇబ్బందుల మధ్య ఈరోజు ప్రజాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య వ్యవస్థలన్నిటినీ కూడా స్ట్రీమ్లైన్ చేసి ఒక ట్రాన్స్పరెంట్గా, ఒక జవాబుదారీతనంతో పారదర్శకంగా ప్రభుత్వాన్ని నడుపుతున్న సమయంలో కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలోని అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించింది. అన్ని రకాలుగా పోలవరం దగ్గర నుంచి, అమరావతి దగ్గర నుంచి, మూడు రాజధానులతో మూడు ముక్కలాట దగ్గర నుంచి, ఈ యొక్క విద్యుత్ రంగం దగ్గర నుంచి ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచడం, నిత్యావసర వస్తువుల ధరలు పెంచడం, ఇట్లాగా ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైపోయి అప్పుల ఊబులోకి రాష్ట్రాన్ని నెట్టివేయబడింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు తెలివైన నిర్ణయం తీసుకున్నారు. ఒక సమర్థవంతమైన నాయకుడు మాత్రమే దీన్ని చేయగలడని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు కూడా కలవటం, వారిద్దరి యొక్క జోడీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలకి ఒక పరిష్కారం తీసే దిశగా ఈరోజు ముందుకెళ్తా ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు భవిష్యత్తు మీద భరోసాతో ముందుకెళ్తా ఉన్నారని చెప్పి ఈ ఒక్క నిర్ణయంతోనే తెలిసింది. అందుకే పెద్దలు అంటారు, కష్టం తెలిసిన వాడే కష్టాన్ని తీర్చగలడు, కడుపు ఆకలి బాధ తెలిసిన వాడే కడుపు నింపగలడు, కన్నీటి విలువను తెలిసిన వాడే కన్నీటిని తులవ తుడవగలడు.